వచ్చినాయి, అపజయాలు వచ్చినాయి. జయం వచ్చినాడు పొంగిపోలేదు, అపజయం వస్తే కుంగిపోలేదు. సరే, దాన్ని మలుచుకుంటూ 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 పోయినాం. చివరికి చాలా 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 ప్రయాసపడి రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఆ సాధించుకొని రాష్ట్రం అపాయింటెడ్ డే వచ్చిన రోజే ఈ రోజు, ఈ జూన్ సెకండ్. ఇట్లా తెలంగాణ రాష్ట్రం వస్తుంది, పది సంవత్సరాలు నిండుతాయి, దశాబ్ది ఉత్సవాలు కూడా జరుపుతారు అని ఎవడు కూడా అన్నాడు. కళ కళ కూడా లేదు కనీసం. There was no dream even, none. అట్లా ఉన్న తెలంగాణ పదిహేను సంవత్సరాల సుదీర్ఘ పోరాటం. మీరందరూ మార్చుకోవాలి. ఇక పద్నాలుగేళ్ళు పదమూడేళ్ళు కాదు, తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు దాకా పదిహేను ఏళ్ళు పక్క ఉద్యమం, తర్వాత పదేళ్ళ పరిపాలన, ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం ఈ గులాబీ జెండాది. అయితే వాడోడు వీడు.